శ్రవణ్ కుమార్ నేర్పించినాడు. కాబట్టి సంస్కారాలు నేర్పడానికి మీరు దేవాలయాల కేంద్రంగా temple is a place for learning. కానీ చాలామందికి అదేమో ఎర్నింగ్. అందుకని దానికి ఒక టర్నింగ్ తీసుకొచ్చి నా బర్నింగ్ తొలగించాలి.
నా కాలేజీలో అనేక టెంపుల్స్ ఉంటాయండి. అడుగడుగునా టెంపుల్ ఉంటుంది. గణేష్ టెంపుల్స్ మీరు వస్తే ప్రతి హాస్టల్లో ఒక టెంపుల్ ఉంటుంది, కాలేజ్ ఎంట్రన్స్లో ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. అన్నదానం గురించి మీ మాటలను నేను విచిత్రం అంటే ఖండిస్తున్నాను. నేను అన్నదానం చేస్తున్నప్పుడు కర్నూలు కలెక్టరేట్లో, ఏం పర్లేదన్న, కర్నూలు కలెక్టరేట్లో నేను అన్నదానం చేస్తున్నప్పుడు ఒకరోజు ఆదోని నుంచి 20 మంది ముస్లిమ్స్తో కూడిన ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళు ఫోన్ చేస్తూ మీరు వెళ్ళిపోవద్దు అన్నారు. అయిపోయింది, ఇక ఆపారు. సరే ఎందుకు ఆపారు అంటే తీరా చూస్తే ఓ దండ తీసుకొని ఒక శాలువా తీసుకొని వచ్చారు ఒక ఆయన. ఎందుకండి నాకు అవసరం లేదు కదా అంటే, లేదండి అన్నదానం అంటే ఏమనుకున్నారు, ఇప్పుడు మీరు పెట్టినటువంటి అన్నం నాకు రక్తంగా మారుతుంది, సో మీకు మాకు రక్త సంబంధం ఏర్పడుతుంది, మీ మొహం నేను గుర్తు చేసుకోవాలి కదా, ఊరికే మీతో ఫోటో దిగేదానికంటే మరి మీకు సత్కారం చేసి మీ ఫోటో తీసుకొని మా ఇంట్లో పెట్టుకోవాలి అని, సో మీరు మేము బంధువులం అయిపోయినాము, రక్త సంబంధీకులం అయిపోయినాము అని చెప్పాడు. సో అన్నము <clears throat> 3 గంటల్లో అరిగిపోదండి, అన్నం రక్తంగా మారుతుంది, మన జీవితకాలం ఉంటుంది. మరి అన్నమే కాదు రక్తదానం. నేను నా వయస్సు 60, 62 వచ్చేంత వరకు ప్రతి సంవత్సరం 2-3 సార్లు చేశాను. ఇక విద్యాదానం అన్నీ చేస్తూనే ఉన్నాం. చేద్దాం, చేద్దాం, కలిసి చేద్దాం, మీతో కలిసి చేద్దాం.
మరి కొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమం ముగుస్తున్నది. దయచేసి అందరూ ఓపికతో ఉండాలి. స్వాముల వారికి సన్మానాలు చేస్తున్నారు.
సోషల్ మీడియాలో విపరీతంగా ఫాలో అవుతా స్వామి. చాలా.
అవ్వాలి, అవ్వాలి, అవ్వాలి. నా ఆవేదన అటువంటిది. భారత్ మాతాకి. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, హర హర.
రైట్. శివారెడ్డి గారి పర్మిషన్. అందరికీ మరొక్కసారి నమస్కారం. ఏదైనా ఒక కార్యక్రమం ముందుకు సాగాలంటే ఎక్కడో ఒక చోట ఒక బీజప్రాయంగా సంకల్పం పుట్టాలి. ఒక అగ్నిలాగా సంకల్పం పుడితే అది పెరిగి పెద్దదై కొన్నింటిని దహించే విధంగా ఉంటుంది. కొన్ని చోట్ల ఒక దీపంలాగా మారి వెలుగునిచ్చే విధంగా ఉంటుంది. శివారెడ్డి గారు ఎంత వెలుగునిచ్చారంటే తన ఇంటి పేరునే బొగ్గులాగా మార్చుకునేంతగా వెలిగి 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 అలా తయారయ్యారు. ఆయన గతకాలం జీవితంలో గుణనిధిలాగా కొన్ని చెడు వ్యసనాలు ఉంటే ఉండవచ్చుగాక, కానీ తన జీవితాన్ని తాను సరిదిద్దుకున్నాడు. వాడు గొప్పవాడు. అందుకే ఒక ఆయన అంటాడు, ఒక మహానుభావుడు ఒక కవిత్వంలో, కెరటం లేచి పడినందుకు కాదు, పడినా లేచినందుకు నాకు ఆదర్శం అంటాడు అలిశెట్టి ప్రభాకరన్ ఒక కవి. కెరటాలు సముద్రంలో పడుతుంటాయి, లేస్తుంటాయి, కానీ లేచి పడినందుకు కాదు, కానీ పడిన కెరటం మళ్ళీ లేచింది. అట్లా శివారెడ్డి గారు తన జీవితంలో ఎన్నో రకాల కొన్ని రకాలుగా ప్రవర్తించినప్పటికీ తనను తాను దిద్దుకున్నాడు, మహాభక్తునిగా మారిపోయాడు. దయచేసి గ్రామస్తులందరూ ఇతన్ని చూసి నేర్చుకోండి. నిందలు వేయటం, నేరారోపణ చేయటం, సభలు చేసి రకరకాలుగా ఊహించుకోవటం, చెవులు కొరుక్కోవటం మనకు తెలుసు కదా. ఒక పాపం చేస్తే పోగొట్టుకోవడానికి 100 పుణ్యాలు చేయాలి, కానీ ఒక పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఎన్ని రకాల సత్కార్యాలు చేయాలో ఆలోచించుకోండి. కాబట్టి ఒకరిని నిందించి పాపం ఎప్పుడు తెచ్చుకోవద్దు. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించండి. చిట్ట చివరిగా Radha Manohar Das గారు ఒకటి ఆయన చెప్పినంత ఒక్కొక్కరు ఒక్కో రకంగా ప్రవచనం చేస్తారు. ఎక్కడో వేదాంతాలు ఉపనిషత్తులు కాకుండా వాటిల్లో ఉండే సారాంశాన్ని చాలా చాలా జాగ్రత్తగా పామరులకు, పండితులకు, పిల్లలకు సైతం అర్థమయ్యేటట్టు, ఏదో వాసన లేని పువ్వు, బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసము లేని భార్య, పరిహాస ప్రసంగము లేని వాక్యము అంటాడు. ఆ పరిహాస ప్రసంగం లేకపోతే ఆ సభ రంజిల్లదు. అందుకే నవ్విస్తూ కవ్విస్తూ ఆద్యంతము, మళ్ళీ ఏదో ఒక 2 నిమిషాలు కాదు, ఇలా చెబుతూ ధర్మాన్ని చెవిలో వేయటం అనేది చాలా చాలా కష్టసాధ్యం. చాలామంది ప్రవచనాలు వింటాం, కానీ ఇట్లా ఆహ్లాదపూరితంగా నవ్విస్తూ చతురోక్తులు చలోక్తులు, ఎవరో ఒక ఆయన్ని ప్రాసమణి అంటారు, వీరు కూడా ప్రాసమణికి పితామహులు వీరు అలా చెప్తున్నారు. వీరి రుణం తీర్చుకోవటం చాలా కష్టం. ఇన్ని రకాలుగా ఈ సభ జరిగింది. శివారెడ్డి తర్వాత కూడా, తదనంతరం కూడా ఎవరైనా భుజాలకు ఎత్తుకొని ఈ పగిడ్యాల గ్రామాన్ని దయచేసి ఇట్లా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఒక పరంపరలాగా కొనసాగేటట్టు చేయండి.
కాదండి, ఈ పగిడాల ఎప్పటికీ ఉండాలి, 10 మంది పొగిడేలా
ఉండాల, పగిడాల ఎప్పటికీ నెగడాల కూడా. KVR silver jubilee degree college Hindi assistant professor madam గారు, పార్వతి మేడం గారు, ఆమె హిందీ సబ్జెక్ట్ సార్, మీ హిందీ పాఠం బాగా అర్థం చేసుకున్న ఆవిడ కర్నూలు నుంచి ప్రత్యేకంగా మీకు ఈ విగ్రహాన్ని తీసుకొని వచ్చారు. మేడం గారు ఈ విగ్రహాన్ని బహుకరించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మనకు హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న ఎంపీగా పోటీ చేసినటువంటి మాధవి లత గారు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సి ఉంది. ఆమె ఖచ్చితంగా వస్తానని నమ్మబలికారు, కానీ మహారాష్ట్రలో ఎన్నికలు ఉండటం వల్ల రాలేకపోయారు. శివారెడ్డి గారు చేస్తున్న కృషిని ఆవిడ తెలుసుకొని నేను రాలేకపోయానని ఆవిడ కన్నీటి పర్యమంతా ఎక్కెక్కి ఏడ్చారు ఫోన్లో. అంటే అంత ఈ కార్యక్రమం పట్ల ఆమెకున్నటువంటి ఇది. అయితే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి వీరింట్లో భోంచేసి మళ్ళీ ఒక కార్యక్రమానికి హాజరవుతానని చెప్పారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి. చివరిగా ఒకే మాట, రాధా మనోహర్ గారు చెప్పిన సారాంశం: కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటిది కదా జీవితం అన్నాడు ఒక ఆయన. TV5లో ఆయన మూర్తి గారు మాట్లాడుతూ ఆయన ఇంకా అద్భుతంగా చెప్పారు. మనం చనిపోయిన తర్వాత సమాధి మీద 1905 చిన్న డాష్ పెట్టి ఏదో 1998 అని డేట్ వేస్తారు. ఆ పుట్టిన డేటు సచ్చిన డేటు ఉంటుంది, ఆ మధ్యలో ఉండే చిన్న గీత ఉంటుంది, ఆ గీతే జీవితం అన్నాడు ఆయన. కాబట్టి ఇంకా ఏదీ రాదు జీవితంలో. మనం తెలుసుకోవాల్సింది నేను నాది అనేది వదిలి మనిషి మోక్ష సాధన కోసం జీవితం కరిగిపోయే మంచు ఉన్న దాంట్లో నలుగురికి పంచు అన్నట్టు చెప్పారు. కాబట్టి దయచేసి వారి సందేశాన్ని అందరూ అందుకొని ఈ కడుపు ప్రసాదమే కాదు, చెవిలోకి వేసుకున్న ప్రసాదాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకొని బ్రతకాలని కోరుతున్నాం. ఇక చివరిగా ఈరోజు భోజనాలు అక్కడ వడ్డిస్తున్నారు, కార్తీక వన మహోత్సవ భోజనాలు. దయచేసి ఎంత కావాలో అంతో పెట్టించుకోండి, అన్నాన్ని వ్యర్థపరచొద్దు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఒకవేళ పొరపాటున మిగిలితే అక్కడ ట్రాక్టర్లో మీకు చెత్తకుండ లాంటిది ఏర్పాటు చేశారు, ప్లాస్టిక్ గ్లాసులు అవన్నీ అక్కడ వేయండి, కొట్టుకోవద్దు. ముసలోళ్ళకి, గర్భిణీ స్త్రీలకు మీరు ప్రాధాన్యత ఇవ్వండి. ఒక అబ్బాయి శ్రీరాములని ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉందంట, ఈ అబ్బాయి దీన్ని అనౌన్స్మెంట్ చేస్తాడు.
హైందవ శంఖారావం గురించి రేపు విజయవాడలో జనవరి 5వ తారీఖున జరగబోతుంది. మన ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి మన హిందూ దేవాలయాలు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు మనకు తెలుసు. మన రీసెంట్గా జరిగిన తిరుపతి లడ్డూ గురించి కానీ, మన తర్వాత మన శ్రీశైలం, అట్లా మన దేవాలయాలు చాలా మన దేవాలయాలు మనం ఇచ్చిన డబ్బులతో పక్క వాళ్ళందరూ తింటున్నారు, కానీ మన దేవాలయాలకి కనీసం దీపధూపాలు కూడా డబ్బులు ఇవ్వట్లేదు. దాని గురించి జనవరి 5 సభ జరగబోతుంది. ఆ సభలో ఉన్న ఈ పేపర్లో ఉన్న విశేషాలు గురువు గారు చదువుతారు, చదివి వినిపిస్తారు, వినండి. ఒక్క 2 నిమిషాలు ఇంత కేటాయించారు కాబట్టి రెండే రెండు నిమిషాలు కేటాయించారు.
సమయం లేదు, పేపర్లు ఇచ్చేద్దాం. పేపర్ మళ్ళీ పాంప్లెట్ ఇద్దరు.
స్వామి గారితో చెప్పండి, వెంకటేశ్వర స్వామి గారికి.
అలాగే. హరే కృష్ణ అండి. మనం అందరం ప్రసాదానికి వెళ్దాం. ఇప్పటికే స్వస్తి, ఇప్పుడు కూడా వదలకపోతే సుస్తి, అప్పుడు పట్టాల్సి వస్తుంది మీతో నెక్స్ట్ టైం కుస్తీ. అది మేము వెళ్ళాల్సింది కర్నూలు బస్తీ. Thank you. Sivareddy గారి మీద ప్రేమతో ఇక్కడికి వస్తే ఇప్పుడు ప్రసాదం పెట్టకపోతే మాత్రం చస్తి. Thank you very much. Bharat మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనకపోతే ఆరామే.
స్వామి
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
బైపాస్ రావాలి.
పల్లి రోడ్లు మా ఇల్లు ఎల్లమ్మ టెంపుల్ ఉందా లేదా?
నాన్న ఏం పేరు నాన్న నీ పేరు? రవి. నాన్న నువ్వు రవి, నేను కవి.
మా ఇల్లే, మా ఇంట్లోనే అడ్రస్ ఎమ్మ సూర్యరెడ్డిపల్లి.
చెప్పింది చేయకపోతే కోస్తా చెవి. ఓకే, ఇది ఇంటి కోడి చెప్పని ఇవ్వాలి, మనిషి కోడి కాకుండా.
వెంకాయపల్లి ఎల్లమ్మ చూసారా?
అవును తెలుసు.
ఈ ఎల్లమ్మకు కొద్దిగా ముందుకు వస్తే లెఫ్ట్లో యూనివర్సిటీ పోయే రోడ్లో
ఏ సౌండ్ తగ్గించు. నాకు మనశ్శాంతి. వెళ్ళిపోదాం, నేను ఇలా అప్పచెప్తా. కాదు కాదు, ఏం పేరు నీ పేరు? సరే, ఇది ఇంటికి ఒకటి చెప్పని ఇచ్చాను నాన్న, ప్లీజ్. ఓకేనా? ఇచ్చే ఏ ఊరైతే నీది ఇచ్చే. చలో సార్, మనం వెళ్దాం. నీ పేరు నాన్న? ఇది కూడా ఇంటికి కూడా చెప్పని ఇచ్చే ప్లీజ్. ఓకే.
మొదలు పెట్టకముందు మీరు ఎందుకోసం వచ్చిన
ఫోన్ చేసింది, ఫోన్ చేసింది. ఏం కాదు, గల్లీ నుంచి ఢిల్లీ, గల్లీ నుంచి ఢిల్లీ, శబరమ్మ బంగారు తల్లి, మనం కలుద్దాం మళ్ళీ, మీరు వదలకపోతే లొల్లి అని అన్నంలో వేశాడు ఉల్లి. రారా. అలాగే అలాగే నాన్న, మీరు నొక్కండి. రైట్. నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? ఇది నీ పేరు ఏం పేరు? పేరు చెప్పవా నాన్న? చెప్పవా నీ పేరు? హరే కృష్ణ. ఏం పేరు దీని పేరు? నానిక. నువ్వు
ఒక చిన్న పాపది పర్సు పోయింది, ఎవరైనా తీస్తే ఇచ్చేయండి. అందులో సైకిల్ తాళం 170 రూపీస్ డబ్బులు ఉన్నాయంట, చిన్న పిల్ల పాపది.
ఆ విగ్రహం ఉండాలి అక్కడ, కృష్ణుడిది. వాటర్ బాటిల్, కృష్ణుడి విగ్రహం తెచ్చే. కాదు నాకు కూడా.
అవునా? దా నాన్న, లవ్ you నాన్న. దా. వాడిని ఒకసారి కోఆర్డినేట్ చేయండి. దా, దా. నాన్న నాన్న, ఓకే రైట్ నాన్న.
కాని కాని కాని.
నన్ను నాన్న, హరే కృష్ణ. వీడి పేరు నాన్న నన్ను రుద్రకుమార్. అబ్బో అద్భుతం అద్భుతం. నాన్న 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 రండి నాన్న, రండి నాన్న. అమ్మ తినాలి, లేట్ మీకు లేటు మాకు లేటు.
అక్కడ స్వాములు వస్తున్నారు, కొంచెం దారి ఇవ్వండి. వాళ్ళ గేట్ ద్వారా దేవాలయానికి వెళ్తారు. కొద్దిగా దారం మీరు వీలు చూసుకొని ఇవ్వండి.
అమ్మ అమ్మ రామ్మా ఎలా ఉంచోండి. అమ్మ
శివారెడ్డి గారు వారికి దారి చూపించాలి, అక్కడ తీసుకెళ్ళాలి. అక్కడంతా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి
అమ్మ
రమణయ్య శెట్టి,
హరే కృష్ణ తల్లి.
రమణయ్య శెట్టి గారు మీరు అక్కడే ఉన్నారా?
కొద్దిగా సైడ్ వేయండి అన్న, కొద్దిగా సైడ్ వేయండి.
అయ్యా కొద్దిగా దారి ఇక్కడ స్వాములకు దారి ఇస్తే వాళ్ళ ద్వారా వెళ్ళిపోతారు, గుడికి వెళ్ళాలి. అక్కడ వాళ్ళ భోజనం వసతి ఏర్పాటు చేయడం జరిగింది స్వామి గారికి వారి అనుచర గణాలకి.
ఎవరు?
వాళ్ళు.
ఓకే ఓకే ఓకే, గుర్తొచ్చింది. భలే భలే గుర్తొచ్చింది గుర్తొచ్చింది. అద్భుతం అద్భుతం అద్భుతం. నేను అందరికి ఇచ్చావా? అవి ఇవ్వు, అందరికి ఇచ్చే. ఎక్కడైతే ఓకేనా? పేపర్ తీసుకున్నారా? ఆయన కాడ ఉంది, ఆయన కాడ ఉంది, తీసుకోండి. నాకు తెలియదు ఎక్కడ. కాదు, ఎక్కడ? అదే ఇది రావాలి కదా అని.
స్వామీజీకి కాలాతీతం అవుతుంది భోజనానికి ఎదురు చూస్తున్నారు. హరే కృష్ణ.
హలో, అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ
దీంట్లో ఇట్లా దొరికేసారు కదా.
హరే హరే. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ.